హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ చాలా బాగుంటుంది. స్కిప్ చేయకుండా వినండి ఫ్రెండ్స్. ఒక ఊరిలో ఒక చిన్న కుటుంబం. ఆ కుటుంబంలో కొత్తగా పెళ్లి అయిన జంట కిరణ్, హారిక. హారిక కిరణ్ల పెళ్లి అయి కొన్ని రోజులు అవుతుంది. కొత్త ఇంటి కొత్త నవ్వులు. ఉదయాన్నే సూర్యుడు మెల్లగా తలెత్తుతున్నాడు. పక్షుల కిలకిలా రావాలు వినిపిస్తూ ఆ చిన్న పల్లెలా కనిపించే కాలనీ నిండా ప్రశాంతత. ఆ ప్రశాంతత మధ్య హారిక కొత్త ఇంటి కిటికీ తెరిచి ఆకాశం వైపు చూసింది. కొత్త ఇల్లు, కొత్త వాతావరణం, కొత్త బంధాలు. కానీ కిరణ్ తో ఉన్నంత వరకు అంతా సులభమైపోతుంది అన్న విశ్వాసం ఆమెకు ఉంది. ఉదయపు ప్రేమ క్షణాలు. కిచెన్ లో కాఫీ వాసన వెదజల్లుతోంది. హారిక కప్పులో కాఫీ పోస్తూ చిన్నగా చిరునవ్వు నవ్వుకుంది. కిరణ్ కి కాఫీ నేను ఇస్తేనే గానీ రోజు మొదలవదు అని. కిరణ్ తలుపు దగ్గర కనిపించాడు, షర్ట్ కాలర్ సరిగ్గా లేకుండా. ల్యాప్టాప్ బ్యాగ్ ఒక చేతిలో, మొబైల్ మరొక చేతిలో. హారిక నవ్వుతూ అరిచింది. సార్, మీరు ఆఫీస్ టైం అవుతుంది అన్న తొందరలో ఎలా రెడీ అవుతున్నారు, ఏం చేస్తున్నారు? ముందుగా షర్ట్ కరెక్ట్ చేసుకోండి అంటుంది. కిరణ్ నవ్వుతూ దగ్గరికి వచ్చి అన్నాడు. నీకు దగ్గరగా రావడానికి ఇదే బెస్ట్ టైం కదా. రా, వచ్చి సరి చేయి మేడం అంటూ భార్యని దగ్గరకు లక్కోబోయాడు. అయ్యో సార్, కాఫీ మీద పడుతుంది అంటుంది. అతను కాఫీ కప్పు తీసుకుని మెల్లగా అన్నాడు. నీ చేతి కాఫీ తాగకపోతే ఆఫీస్లో ఏ కోడ్ కరెక్ట్గా రాదు హరి. హారిక. ఆ మాట హారిక ముఖంలో ఒక తీపి నవ్వు పూసింది. కిరణ్ ఆఫీస్కి వెళ్ళాడు. అత్తమామల ప్రేమ. హాల్లో కిరణ్ తల్లి సావిత్రి కూర్చుని పూజ చేస్తోంది. హారిక వచ్చి ఆశీర్వాదం కోసం ఆమె కాళ్ళు మొక్కింది. సావిత్రి నవ్వుతూ ఆమె చెంపలపై చేయి వేసి, నువ్వు వచ్చినప్పటి నుంచి ఇల్లే సందడిగా నవ్వుతోంది తల్లి అంటుంది. ఆ మాట హారిక హృదయానికి హత్తుకుంది. కొత్తగా పెళ్ళయిన అమ్మాయి కోసం అత్తమామల ప్రేమ అనేది బంగారం కంటే విలువైనదే కదా. సాయంత్రపు సన్నివేశం. ఆఫీస్ నుండి కిరణ్ తిరిగి వచ్చాడు. తలుపు తెరిచిన వెంటనే హారిక పట్టు దుస్తుల్లో ఉంది. పక్కనే టేబుల్ మీద చాయ్, స్నాక్స్, ఒక చిన్న కొవ్వొత్తి వెలుగు. ఇంత బ్యూటిఫుల్ సీన్ ఎందుకు అని అడిగాడు కిరణ్. హారిక నవ్వుతూ, ఇంటి వాతావరణం రొమాంటిక్ గా ఉండాలి కదా, లేకుంటే నువ్వు ఆఫీస్తోనే ప్రేమలో పడతావేమో అంటుంది. కిరణ్ నవ్వుతూ, నా హృదయానికి ఆఫీస్కి అడ్రెస్ లేదు హారిక, నీ దగ్గరే ఉంది. ఇద్దరూ బాల్కనీలో కూర్చుని చాయ్ తాగారు. కిరణ్ తల్లి సావిత్రి, తండ్రి కూడా వచ్చి వారితో కూర్చున్నారు. ఇంట్లో మామూలు చర్చలు, కానీ మధ్యలో కిరణ్ హారిక వైపు మెల్లగా చూసినప్పుడు ఆమె గుండె ఒక్కసారిగా గడగడలాడింది.
ఆ చూపులో ప్రేమ, నమ్మకం, భవిష్యత్తు అన్నీ కలిశాయి. రాత్రి భావోద్వేగ క్షణం. రాత్రి బల్లమీద కిరణ్ ల్యాప్టాప్లో ఏదో చూస్తున్నాడు. హారిక నెమ్మదిగా వెనుక నుంచి వచ్చి అతని భుజంపై తల వాల్చింది. అతను ఆమె వైపు తిరిగి తనని ముద్దు పెట్టుకున్నాడు. కిరణ్, మనం ఎప్పటికీ ఇలాగే నవ్వుకుంటూ, సంతోషంగా ఉండాలి. కిరణ్ ఆమె కళ్ళలోకి చూస్తూ అన్నాడు. ప్రేమ ఒక రోజుతో ముగిసిపోదు హారిక, ప్రతిరోజు మనం మన చేత్తో రాసుకునే కథ. మనం ఎలా రాస్తే అలా అది ఎప్పటికీ మాయమవదు. ఆ మాటలు ఆమె హృదయాన్ని తాకాయి. అతను ఆమె చేతిని పట్టుకుని బాల్కనీలోకి తీసుకెళ్లాడు. ఆకాశంలో నక్షత్రాలు మెరుస్తున్నాయి. వెన్నెల కిరణాల్లో వారి ముఖాలు మెరుస్తున్నాయి. ఒకరినొకరు చూసుకుంటూ ప్రేమగా ముసి ముసిగా నవ్వుకున్నారు. ఆ రాత్రి ఆ ఇల్లు మొదటిసారి ఇల్లు గా అనిపించింది, ఎందుకంటే ప్రేమ, ఆప్యాయత, నవ్వు అన్నీ ఒకే చోట కలిసిపోయాయి. కొత్త ఇల్లు నిర్మించడానికి గోడలు చాలు. కానీ ప్రేమ, నవ్వు, అర్థం చేసుకోవడం ఉంటే, అప్పుడు మాత్రమే అది నిజమైన ఇల్లు అవుతుంది. చిన్న తగవు, పెద్ద ప్రేమ. ఉదయం. సూర్యకిరణాలు కిటికీ అద్దాల మీద మెల్లగా పడుతున్నాయి. కిరణ్ ఫోన్ అలారం మోగింది, ట్రిన్ ట్రిన్ అని. హారిక కళ్ళు సగం మూసుకుని, దుప్పటిలో నుండి నిద్రలోనే మెల్లగా అంది. అయ్యో, ఇంత త్వరగా తెల్లారిపోయిందా? మళ్ళీ ఆఫీస్ టైం వచ్చిందా? కిరణ్ నవ్వుతూ అద్దం ముందు టై సెట్ చేసుకుంటున్నాడు. వర్క్ is work, madam, అన్నాడు. హారిక కూడా చిలిపిగా, అయితే love is my life, sir. ఇద్దరూ నవ్వుకున్నారు. కానీ ఆ నవ్వు ఎక్కువ సేపు నిలవలేదు. చిన్న తగవు మొదలు. కిరణ్ ఆఫీస్కి రెడీ అవుతూ చెప్పాడు. హారిక, లంచ్ రెడీ చేస్తావా? ఈ రోజు నాకు మీటింగ్ ఉంది అన్నాడు. హారిక కిచెన్లో బిజీగా ఉంది. అతను మొబైల్లో వాట్సప్ గ్రూప్ చెక్ చేస్తూ ఉన్నాడు. హారిక అరిచింది. కిరణ్, బ్యాగ్లో నీ ఫైల్ పెట్టు, లేకపోతే మళ్ళీ మర్చిపోతావు. కానీ కిరణ్ వినలేదు. మొబైల్లో ఏదో సహోద్యోగి పంపిన మెసేజ్లో మునిగిపోయాడు. హారిక మళ్ళీ అరిచింది. హలో సార్, నేను మాట్లాడుతున్నా. కిరణ్ నెమ్మదిగా తలెత్తి, హారిక, ఒక్కసారి ఆగు. నేనిప్పుడు ఇంపార్టెంట్ మెసేజ్ చూస్తున్నాను. ఆ మాట విన్న వెంటనే హారిక ముఖం నిండా మౌనం. అతను బయటకు వెళ్లే సమయానికి ఆమె కాఫీ కప్పు ఇచ్చింది, కానీ కళ్ళలో చిన్న కోపం. నీకు ఆఫీస్, మొబైల్, మీటింగ్స్ అంతే కదా ముఖ్యమవుతున్నాయి. కిరణ్ సైలెంట్ గా బయటకు వెళ్ళిపోయాడు. మౌనం రోజు. ఆ రోజు ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. సావిత్రి గమనించింది, హారిక ఆహారం కూడా సరిగ్గా తినలేదు. ఏమైందమ్మా, కిరణ్ తో ఏమైనా తగువా? హారిక నవ్వుతూ, ఏమీ లేదు అత్తమ్మ అంది. కానీ ఆమె కళ్ళు చెబుతున్నాయి, ఏదో జరిగింది అని. సాయంత్రం వర్షం పడుతోంది. హారిక కిటికీ దగ్గర నిలబడి బయట చూస్తోంది. వర్షపు చినుకులు ఆమె గుండెలోని బాధలా తాకుతున్నాయి. ఇంత చిన్న విషయం మీద నేను ఎందుకు అలుగుతున్నాను అని తనలో తాను అనుకుంది. ప్రేమ తిరిగి కురిసిన క్షణం. రాత్రి ఎనిమిది గంటలకి తలుపు తట్టే శబ్దం. హారిక తలుపు తెరిచింది. బయట వర్షం కురుస్తోంది. కిరణ్ తడిసి ముద్దయి ఉన్నాడు.
చేతిలో ఒక చిన్న చాక్లెట్ బాక్స్. మరొక చేతిలో రోజా పువ్వు. నిన్ను కోప్పడటం నా తప్పు, కానీ నీతో మాట్లాడకుండా ఉండడం పెద్ద శిక్ష లా ఉంది అని మెల్లగా అన్నాడు. హారిక కళ్ళు తడిశాయి. అతను దగ్గరికి వచ్చి రోజా ఇచ్చి చెప్పాడు. నీ నవ్వు లేకుండా, నువ్వు మాట్లాడకుండా ఈ ఇల్లు వర్షం లేని మబ్బులా అనిపించింది హారిక. ఆ మాట విన్న వెంటనే ఆమె గట్టిగా కౌగిలించుకుంది. వర్షం బయట కురుస్తోంది, కానీ ఆ ఇద్దరి మధ్యలో ప్రేమ పూస్తోంది. రాత్రి చినుకుల మధ్య ఇద్దరూ బాల్కనీలో కూర్చుని కాఫీ తాగుతున్నారు. హారిక నవ్వుతూ అడిగింది, మళ్ళీ ఇలాంటి సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తే? కిరణ్ చిలిపిగా, అమ్మో, ఆప్షన్ లేదు. నీతో సైలెంట్ గా ఉండడం అంటే టార్చర్ తల్లి. ఇద్దరూ నవ్వుకున్నారు. వర్షం చినుకుల మెలోడీ బ్యాక్ గ్రౌండ్లో ప్రేమ కొత్తగా మొదలైంది. ప్రేమ అనేది తగవులు లేకపోవడమే కాదు, తగవుల తర్వాత కూడా నవ్వుతూ మళ్ళీ దగ్గర కావడం. హలో ఫ్రెండ్స్, ఈ కథ ఇంకా ఉంది. ఈ కథ నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.